ओ नमो श्री दशमगनेशराय श्री महा गणாதிपते नमः जलधि चरदिम देवता सर्वभौमं व्यासप्रस्था भुवन विदिता इश्यवा आदि वा गुशापेति भुवन मतलं पुष्करं पुष्पवाटी శతమ ముఖా చందన దుర్ము నోభూ ఆ పరమేశ్వరుడు ఎప్పుడో ఎప్పుడొస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు మునులు గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఆయన బయటకు వచ్చింది దాన్ని ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు ఎవరు ఋషులు మునులు గంధర్వులు కిన్నెల కింపురుషులు వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలను ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం కార్తీక మాసంలో దానము శ్రాద్ధము అర్చన చాలిగ్రామ దానాదురు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాన్ని ఆచరించడం ద్వారా ఫలితాలు మనం పొందగలం సింహరాశి ఈ సింహరాశి వారికి నవంబర్ నెలలో నవంబర్ పదిహేను వరకు ఆత్మవిశ్వాసం ఉంటుంది దృఢమైన సంకల్పం ఉంటుంది ప్రతి పని ఎందు శ్రద్ధ విశేషమైన పరిజ్ఞానం ఉంటుంది మంచి ఆలోచనతో ముందుకు వెళ్ళగలుగుతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా మీకు లభిస్తాయి ఆర్థిక పరమైన సర్దుబాట్లు జరుగుతాయి మరి ఈ అర్ధాష్టమ అష్టమ శని ప్రభావం గురుడు ఈ స్థానంలోకి వచ్చాడు అయినా ఇబ్బంది లేదు అయితే గ్రామం యొక్క బలం మిశ్రమంగా కనపడినప్పటికీ మీరు ఏదైతే కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా చక్కడ అభివృద్ధిలో ఉంటాయి మరి వేస్ట్ లో ఉన్నాడు గురుడు దాని వల్ల ఇబ్బంది ఏమో మనకి అనుకోవడానికి లేదు మిథున రాశిలో ఉన్న గురుడు యొక్క ఫలితాలే గురుడు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి ఇం అంటే అంటే ఈసవ రాశి వారికి గురుడు యోగ కారకుడు అతను పంచమాధిపతి అంతేకాకుండా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి ఇస్తాడు పంచమాధిపతి భాగ్యాధిపతి గురుడు యోగాన్ని ఇచ్చేటువంటి కాలం కాబట్టి మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు అష్టమ శని ప్రభావం వల్ల స్వల్పమైన ఆటంకాలు సమస్యలు ఉన్నా వాటిని పక్కన పెడతారు మీరు విజయం వైపుకి మీరు దూసుకుని వెళ్ళగలుగుతారు ఐటి ఇప్పుడు ఈ యొక్క ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎక్కువైన ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి రాజకీయ నాయకులకు కూడా మంచి గుర్తింపు ఉంటుంది ఎక్కువ కష్టపడతారు మంచి ఫలితము కీర్తి ప్రతిష్టలు అధికారుల యొక్క మెప్పు పొందుతారు పై ఉన్నత వర్గీయుల యొక్క ఆదరణ మీకు లభిస్తుంది ఇంకా వృత్తుల్లో కళారంగము న్యాయవాదులు వైద్యులు ఇలా చేతి వృత్తి పరివారు వీరికి అందరికీ కూడా నవంబర్ పదిహేను వరకు ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి వ్యాపారాత్మంగా మనం చూసినట్లయితే ఐటీ రంగం షేర్స్ వారు రియల్ ఎస్టేట్ వారికి నవంబర్ పదిహేను వరకు చాలా అనుకూలం నవంబర్ పదిహేను తర్వాత షేర్స్ వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి సంఖ్యలో రెండు ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన రంగుల్లో తెలుపు ఎరుపు వాడండి మంచి ఫలితాలు ఉంటాయి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి గ్రహముల యొక్క బలం చూస్తే మిశ్రమంగా కనబడిన కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోండి ప్రతి పని ఎందు తొందర పనికి రాదు ఆర్థిక వ్యవహారాలు కూడా ఎక్కువ వ్యయం జరిగే అవకాశాలు ఉన్నాయి సంతాన పరమైనటువంటి వాళ్ళు మిమ్మల్ని ఆదరిస్తారు సంతాన పరంగా మీకు ఏ విధమైన ఇబ్బందులు లేవు ఆర్థిక పరంగా మాత్రం ఆదాయానికి మించినటువంటి వ్యయం జరగడం ద్వారా మీ యొక్క ఆదాయం మీ చెప్పు చేతల్లో ఉండేటువంటి పరిస్థితి లేదు అంతేకాకుండా మంచి వార్తలు శుభవార్తలు అందుతాయి మంచి చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు సోదర వర్గ సంబంధమైన అనుకూలత స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా నవంబర్ పదిహేను నుంచి నవంబర్ నెలాఖరు లోపల కనబడుతున్నాయి కోర్టు వ్యవహారాదులు నీకు అనుకూలంగా తీర్పునిస్తాయి చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి వృత్తుల వారికి అవకాశాలు మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి అవకాశం ఉంటుంది ఆర్థికంగా అంతంత మాత్రంగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఇంకా వృత్తి పరివారు కార్మికులకి కళారంగం వారికి అవకాశాలు మీకు నవంబర్ పదిహేను వరకు ఉంటాయి ఇంకా వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్లో కాంట్రాక్ట్స్కి చిన్న చిన్న వృత్తులు చేసుకునే వారికి ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ ఫ్యాన్సీ వారికి సినీ రంగం వారికి ఇలా అంటే రియల్ ఎస్టేట్ వారికి షేర్స్ వారికి నవంబర్ పదిహేను నుంచి నవంబర్ నెలాఖరు లోపల అనుకూలంగా ఉన్నది దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు కొన్ని ఉంటాయి వారికి ఏదైనా మీకు గ్రామల యొక్క బలం మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఆధ్యాత్మికమైన చింతన ద్వారా కార్తీక మాసంలో శివక్షేత్రాలని దర్శించండి శివాభిషేకం చేయించండి నంబర్ మీరు ఎక్కువగా రెండు నాలుగు ఏడు వాడండి తెల్లని వస్త్రాలు దానం చేయండి తెల్లని బియ్యం దానం చేయండి అన్నదానం చేయండి ఆకలిగా ఉన్న వారికి అన్నం గాని గోధుమ రొట్లు కానీ పెడుతూ ఉండండి తద్వారా విజయం మీకు తప్పనిసరిగా లభిస్తుంది